Hi friends, welcome to Orey Macha YouTube channel. T twenty ప్రపంచ కప్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో వచ్చేసరికి మన టీమిండియా యొక్క స్ట్రాటజీ ఎలా ఉండబోతుంది, ఏ విధంగా అయితే టీమిండియా అయితే బరిలో దిగే అవకాశం ఉంది అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమైతే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. టీ ట్వంటీ ప్రపంచ కప్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ వచ్చేసరికి ఫిబ్రవరి సెవెంత్ నుంచి మార్చి ఎయిత్ వరకు అయితే జరగబోతుంది. ఈ టోర్నమెంట్ సంబంధించి ఇప్పటికీ అన్ని విధాలుగా అయితే ఐసీసీ అయితే రిలీజ్ చేయడం జరిగింది. టోర్నమెంట్ స్టార్ట్ కావడానికి మరికొద్ది రోజులు మాత్రమే అయితే టైం ఉందని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ మన టీమిండియా వచ్చేసరికి న్యూజిలాండ్తో అయితే ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ అయితే ఆడుతుంది. ఈ రోజు వచ్చేసరికి చివరి మ్యాచ్ అయితే జరగబోతుంది తిరువనంతపురం వేదిక. ఈ ఈ ఈ మ్యాచ్ ముగిసిన తర్వాత టీమిండియాకి మాత్రం అయితే ఒకే ఒక వార్మప్ మ్యాచ్ ఉంది, అది దక్షిణాఫ్రికాతో ఫిబ్రవరి ఫోర్త్న అయితే జరగబోతుంది. ప్రజెంట్ ప్రపంచ కప్లో వచ్చేసరికి మన టీమిండియా యొక్క స్ట్రాటజీ ఎలా ఉండబోతుంది, ఏ విధంగా ఉండబోతుంది, గత టీ ట్వంటీ సిరీస్లో మన టీమిండియా ఏ ఏ విధంగా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది కొన్ని స్ట్రాటజీస్ ఓవరాల్గా వాటి గురించితో పాటు మన టీ ట్వంటీ ప్రపంచ కప్లో మన టీమిండియా ఎటువంటి స్ట్రాటజీతో అయితే బరిలో దిగబోతుంది అనే విషయాల గురించి అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. ఈ ప్రపంచ కప్లో వచ్చేసరికి టీమిండియా మాత్రమైతే అన్ని విభాగాల్లో చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయిన పొజిషన్లో అయితే కనిపిస్తుంది. అటు బౌలింగ్లో చూసినా, బ్యాటింగ్లో చూసినా, ఫీల్డింగ్లో చూసినా ఎన్ని విభాగంలో టీమిండియా అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయితే ఉంది. కాకపోతే ప్రజెంట్ న్యూజిలాండ్తో జరుగుతున్న టీ ట్వంటీ సిరీస్లో చూసుకుంటే మాత్రమైతే టీమిండియా స్ట్రాటజీ మాత్రమైతే చాలా అంటే చాలా డిఫరెంట్గా అయితే కనిపించింది. ముఖ్యంగా బ్యాటింగ్లో వేరియేషన్స్ కానీ అదేవిధంగా బౌలింగ్లో వేరియేషన్స్ కానీ అయితే నెక్స్ట్ లెవెల్లో అనిపించడం జరిగింది. ముఖ్యంగా పవర్ ప్లేలో చూసుకుంటే మన టీమిండియా ఓపెనర్స్ మాత్రం అయితే విధ్వంసకరంగా అయితే ఆడుతున్నారు. ఫియర్లెస్ అయితే ఆడడం జరుగుతుంది. సంజు శాంసన్, ఇషాన్ కిషన్, అదేవిధంగా అభిషేక్ శర్మలు మాత్రం అయితే దంచి కొడుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఓపెనింగ్లోనే మనకు అగ్రెసివ్ బ్యాటింగ్తోనైతే వీరిద్దరు అయితే రెచ్చిపోవడం జరుగుతుంది. మన ఓపెనింగ్ పొజిషన్ ఎంత అగ్రెసివ్ ఉందో మిడిల్ ఆర్డర్ పొజిషన్లో చూసుకున్నా కానీ అంతే రేంజ్లో అయితే ఉండడం జరిగింది. ముఖ్యంగా మన రోల్లో మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అయితే కనిపిస్తుంది. మన ఫినిషింగ్ రోల్లో చూసుకుంటే హార్దిక్ పాండ్యా కానీ శివం దుబే, రింకు సింగ్లు మాత్రం అయితే ఫినిషింగ్ పొజిషన్లో నెక్స్ట్ లెవెల్ అయితే కనిపిస్తుంది. మనం ఓవరాల్గా అటు ఓపెనింగ్ పొజిషన్లో ఎంత భయంకరంగా అయితే ఉందో టీమిండియా అగ్రెసివ్, ఫినిషింగ్ రోల్లో కూడా సేమ్ అంతే అగ్రెసివ్తోనైతే ఆడుతున్నారు మన భారత బ్యాటర్లు మాత్రమైతే. మిడిల్ ఆర్డర్లో చూసుకుంటే ప్రత్యర్థి జట్లకు అయితే ఎవరు మిడిల్ ఆర్డర్లో బ బరిలో దిగుతున్నారు అన్న ఊహ కూడా అందకుండా మన టీమిండియా బ్యాటింగ్ వేరియేషన్స్ మాత్రం అయితే టీమిండియా మేనేజ్మెంట్ అయితే చేస్తుంది. మొదటి నాలుగు పొజిషన్లో మాత్రమైతే సేమ్ బ్యాటింగ్ డే ఉంటుంది. మిగతా మూడు పొజిషన్లో వచ్చేసరికి ఎవరు బ్యాటింగ్ దిగుతున్నారు, ఎవరు ఆడబోతున్నారు అయితే ఎవరు ఊహించని విధంగా అయితే టీమిండియా బ్యాటింగ్ ఆర్డర్ అయితే మారుస్తూనే ఉన్నారు. పిచ్ తగ్గట్టుగా అదేవిధంగా మ్యాచ్ తగ్గట్టుగా అయితే బ్యాటింగ్లో అయితే చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి. ఈ వేరియేషన్ చూసుకుంటే మాత్రం అయితే ప్రత్యర్థి జట్లకు ఎవరు బరిలో దిగుతున్నారు అనేది అయితే ఊహ కూడా అందకుండా అయితే మన టీమిండియా ప్లానింగ్ అయితే ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. గత కొద్ది సిరీస్ నుంచి న్యూజిలాండ్తో జరిగిన సిరీస్లో కూడా సేమ్ ఇదే విధంగా అయితే వివరించడం జరిగింది. బ్యాటింగ్లో చూసుకుంటే మన టీమిండియా మాత్రం అయితే ఈ స్ట్రాటజీతోనైతే వెళ్తుంది. ముఖ్యంగా బౌలింగ్లో చూసుకుంటే మాత్రం అయితే స్పిన్ అటాకింగ్గా అక్షర్ పటేల్ కానీ, వరుణ్ చక్రవర్తి, కుల్దీప్ యాదవ్ వంటి స్పిన్ అటాకింగ్ అయితే ఉండడం జరిగింది. ఈ ముగ్గురు స్పిన్నర్లో వచ్చేసరికి ఎవరు బరిలో దిగుతారు అనేది అయితే సస్పెన్స్గా అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఓ ఇద్దరైతే బరిలో దిగుతూ ఓ బెంచ్కి అయితే రెస్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ముగ్గురు బరిలో దించుతున్నారు, కాకపోతే బౌలింగ్లో వచ్చేసరికి ఎవరు ఎప్పుడు వేస్తారు, ఎవరు ఎప్పుడు వేస్తారు అయితే ఊహ కూడా అందని అందకుండా మన బౌలింగ్ కోచ్ మోనే మోర్కల్ అయితే వివరించిన తీరు మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో అయితే కనిపిస్తుంది. ఓవర్ ఏమో పవర్ ప్లేలో వస్తే, ఒకరేమో డెత్ ఓవర్లోకి వస్తున్నా, ఒకరు మిడిల్ ఓవర్లో అయితే బౌలింగ్ వేయడం జరుగుతుంది. బౌలింగ్లో ఆప్షన్ ఉండడంతోనైతే ఎవరు ఎక్కడగా బౌలింగ్ వేస్తారో ఎవరు ఊహించలేని విధంగా అయితే ఉంది. ప్రత్యర్థి జట్లకైతే ఈ ఓవర్లో వచ్చి స్పిన్నర్స్ వస్తారు, ఈ ఓవర్లో వచ్చేసరికి పేసర్లు వస్తారని అయితే ఒక ప్లానింగ్తో అయితే ప్రత్యర్థి జట్లు అయితే బరిలో దిగుతారు. కాకపోతే మన టీమిండియా మాత్రం అయితే వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా ప్రత్యర్థి జట్లకు ఎవరు ఎప్పుడు బౌలింగ్ చేస్తారో ఊహించకుందుకే మనం మోరే మోర్కెల్ అయితే బౌలింగ్లో అయితే వేరియేషన్స్ అయితే చూపించడం జరుగుతుంది. స్పిన్ విభాగంలో ఏ ఎటువంటి వేరియేషన్ ఉన్నాయో పేస్ విభాగంలో సేమ్ అదే వేరియేషన్తోనైతే ఇంప్లిమెంట్ చేస్తున్నారు. పేస్ అటాకింగ్లో చూసుకుంటే జస్ప్రీత్ బుమ్రా, అర్ష్దీప్ సింగ్, హర్షిత్ రాణా అయితే పేస్ అటాకింగ్ అయితే ఉంది. వీళ్ళతో పాటు హార్దిక్ పాండ్యా, శివమ్ దుబే కూడా పేస్ అటాకింగ్లో అయితే ఉంది. ముఖ్యంగా వచ్చేసరికి ఈ బౌలర్స్ వచ్చేసరికి ఎవరు పవర్ ప్లేలో బౌలింగ్ చేస్తారు, ఎవరు మిడిల్ ఓవర్లో బౌలింగ్ చేస్తారు, ఎవరు డెత్ ఓవర్లో బౌలింగ్ చేస్తారు అని అయితే ఊహ కూడా అందించలేదు. కొద్ది సిరీస్లో నుంచి పవర్ ప్లేలో వచ్చేసరికి హార్దిక్ పాండ్యా అయితే వేయడం జరిగింది. కాకపోతే న్యూజిలాండ్తో జరిగిన సిరీస్లో వచ్చేసరికి హార్దిక్ పాండ్యా పవర్ ప్లేలో తక్కువ ఓవర్లు ఇచ్చి డెత్ ఓవర్లు అయితే ఎక్కువ ఇవ్వడం ఎక్కువ ఇవ్వడం జరిగింది. అప్పుడు జస్ప్రీత్ బుమ్రా పవర్ ప్లే అయితే ఎక్కువ ఓవర్లు వేయడం జరుగుతుంది, ఇప్పుడు డెత్ ఓవర్ తగ్గించడం జరుగుతుంది. అదేవిధంగా అర్షదీప్ సింగ్ విషయంలో కూడా సేమ్ ఇదే ఇదే విధంగా ఇంప్లిమెంటేషన్ అయితే చేస్తున్నారు. ఎవరు పవర్ ప్లేలో వేస్తారు, ఎవరు డెత్ ఓవర్లో వేస్తారు అని అయితే ఎవరు కూడా ఊహించని విధంగా అయితే మన బౌలింగ్ ఆప్షన్స్ అయితే మార్పు చేస్తూనే ఉన్నారు ప్రతి మ్యాచ్లో కూడా. దీన్ని బట్టి చూస్తే మన టీమిండియా మేనేజ్మెంట్ మాత్రం అయితే బౌలింగ్లో అయితే ఎవరు వేయబోతున్నారు, ఏ విధంగా ప్లానింగ్ ఇంప్లిమెంటేషన్ చేసి చేయబోతుంది టీమిండియా అనేది అయితే ఎవరు ఊహించే విధంగా అయితే టీమిండియా స్ట్రాటజీతోనైతే ముందుకెళ్తున్నట్లయితే తెలుస్తుంది. సేమ్ ఇదే స్ట్రాటజీతోనైతే బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ టీమిండియా మేనేజ్మెంట్ అయితే ఇంప్లిమెంట్ చేయబోతుంది. ఈ టీ ట్వంటీ ప్రపంచ కప్లో కూడా మ్యాచ్ తగ్గట్టుగా అయితే బౌలింగ్ చేంజెస్ అయితే ఉండబోతున్నాయి, బ్యాటింగ్ చేంజెస్ అయితే ఉండబోతున్నాయి. ఎవరు ఊహించని విధంగా అయితే బ్యాటింగ్లో మార్పులు కానీ బౌలింగ్లో మార్పులు కానీ అయితే చేయబోతున్నట్లయితే మనకి క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. ప్రత్యర్థి జట్లను ఎవరు కూడా ఊహించని విధంగా అయితే టీమిండియా అయితే ప్లాన్స్తో అయితే ముందుకెళ్తున్నట్లయితే తెలుస్తుంది. మరి ఈ ప్రపంచ కప్లో వచ్చేసరికి టీమిండియా ఎలా రాణిస్తానని అయితే చూడాలి. ఓవరాల్గా చూసుకుంటే టీమిండియా గ్రూప్ దశ మ్యాచ్లో అయితే నాలుగు మ్యాచ్లు అయితే ఆడబోతుంది. ప్రపంచ కప్లో వచ్చేసరికి టీమిండియా తొలి మ్యాచ్ యూఎస్ఏతోనైతే తలబడబోతుంది. ఫిబ్రవరి సెవెంత్న ముంబైలోని వాంఖడే వేదిక అయితే జరుగుతుంది. సెకండ్ మ్యాచ్ వచ్చేసరికి నమీబియాతోటి ఫిబ్రవరి పన్నెండున ఢిల్లీలోని అరుణ్ జైట్లీ స్టేడియంలో అయితే జరుగుతుంది. అదేవిధంగా ఫిబ్రవరి పదిహేనున మూడవ మ్యాచ్ పాకిస్తాన్తోనైతే తలపడబోతుంది. శ్రీలంకలోని ప్రేమదాస్ స్టేడియంలో అయితే జరుగుతుంది. అదేవిధంగా నాలుగో మ్యాచ్ వచ్చేసరికి ఫిబ్రవరి పద్దెనిమిదిన నెదర్లాండ్స్ తోటి అయితే తలబడబోతుంది. ఇది అహ్మదాబాద్లోని నరేంద్ర మోడీ స్టేడియంలో అయితే జరగబోతుంది. ఓవరాల్గా చూసుకుంటే టీమిండియా గ్రూప్ దశ షెడ్యూల్లో నాలుగు మ్యాచ్లు అయితే ఆడబోతుంది. నాలుగు మ్యాచ్లు టీమిండియా మూడు మ్యాచ్లు గెలిచినా కానీ, నాలుగు నాలుగు గెలిచినా కానీ అయితే సూపర్ ఎయిట్కి అయితే అర్హత సాధించే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. టీమిండియాకి మాత్రం అయితే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా సూపర్ ఎయిట్కి అయితే అర్హత సాధిస్తుంది. సూపర్ ఎయిట్లో వచ్చేసరికి ఫోర్ మాత్రం అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ కరంగా అయితే ఉండబోతుంది. సూపర్ ఎయిట్లో వచ్చేసరికి ఏ జట్లతో అయితే టీమిండియా తల తలపడే అవకాశం ఉంది, ఒక ప్రిడిక్షన్ రూపంలో అయితే వీడియో అయితే చేసి అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ఆ వీడియో కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.